శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు పుష్యమాసం శ్రీవారి గురించి కొన్ని కథల గురించి తెలుసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. తిరుపతి మహాక్షేత్రానికి సమీపంలో ఒక పల్లెటూరులో భీముడు అని ఒక కుమ్మరి కులస్తుడు ఉండేవాడు. అతను కడు పేదవాడు. కుండలను తయారు చేసుకుంటూ వాటిని అమ్ముకొని జీవిస్తూ ఉండేవాడు. అతనికి స్వామివారిపై చాలా ఎక్కువ భక్తి ఉండేది. చిరకాలం కూడా భగవంతుణ్ణి పూజిస్తూ ఉండాలి అనేది అతని కోరిక. అయితే అతని పరిస్థితుల వలన అతనికి ఎప్పుడూ కూడా అంటే కుటుంబ పరిస్థితుల వలన భగవంతుణ్ణి పూజించేటువంటి అవకాశం ఎప్పుడూ కూడా ఉండేది కాదు. అయితే అందువలన తాను కుండలను తయారు చేసేటువంటి ప్రదేశంలోనే స్వామివారికి ప్రతిమను ఉంచుతాడు. ప్రతిమపై కుండలను తయారు చేస్తున్నప్పుడు తన చేతి కంటి పట్టిని పుష్పంగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచుతూ ఉండేవాడు. ప్రతిరోజు కూడా అతను ఆ మాదిరిగానే నిత్య కృత్యంగా మారిపోతుంది. అయితే అదే ప్రాంతాన్ని పరిపాలించే రాజు తొండమానుడు కూడా వెంకటేశ్వర స్వామి వారి యందు ఎంతో భక్తి కలవాడు. అతను ప్రతిరోజు కూడా వెంకటాచలానికి వెళ్ళి స్వామివారిని బంగారు పుష్పాలతో అర్చిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి అతనిలో అహంకారం పెరుగుతుంది. ఒక పక్క రోజు అతను పూజ చేసేందుకు ఈ ఉత్తముడు కూడా తాను నిన్న పూజించేటువంటి బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలు స్వామివారి వద్ద కనిపిస్తాయి. అందుకు కారణం ఏమిటని తొండమానుడుకు అర్థం కాదు. అయితే అర్చకులు తాను ఇచ్చినటువంటి బంగారు పుష్పాలను అపహరించి మట్టి పుష్పాలు ఇక్కడ పెడుతున్నారా అనే అనుమానం అతనికి కలుగుతుంది. తన భటులను కాపలాగా ఉంచుతాడు రాజు. ఎన్ని విధాలుగా ప్రయత్నించినప్పటికీ కూడా బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలే స్వామివారి ముందు కనిపిస్తూ ఉండేవి. అయితే ఆ మహారాజుకు రోజు రోజుకు మానసిక వ్యాధి పెరిగిపోతుంది. చింత పీడితుడై ఉన్నటువంటి అతనికి వెంకటేశ్వర స్వామి కలలో కనిపించి, ఓ రాజా, నీకు సమీప గ్రామంలో భీముడు అనేటువంటి కుమ్మరి కులస్తుడు ఉన్నాడు. అతను కుండలు చేసుకుంటూ ఉంటున్నాడు. నిత్యం నా స్మరణ చేసుకుంటూ నా ధ్యానాన్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టే పెట్టనటువంటి మహాభక్తుడు. అతని భక్తి ప్రభావం వలన అతని భక్తి ప్రభావంచే ఉంచినటువంటి మట్టి పుష్పాలు ఇక్కడ నా సన్నిధానం చేరుకుంటున్నాయి. అటువంటి బంగారు పుష్పాలు అతడు ఉంచినటువంటి ముందు నిలవలేక అదృశ్యమైపోతున్నాయి. భక్తులు అతని కంటే ఉత్తముడు, విచారించవద్దు అంటూ ఊరడిస్తాడు. తనను మించినటువంటి భక్తులు ఇంకొకడు ఉన్నాడని స్వామివారు చెప్పిన మాటలు ఎలాగైనా సరే తెలుసుకోవాలని వెంకటాచలానికి సమీపంలో ఉన్నటువంటి పల్లెలో భటులతో కలిసి తిరుగుతూ ఉంటాడు రాజు. అలా ఒక పల్లెలో కొండ నుంచి తిప్పుతూ చేతికంటువంటి వాటిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిమకు సమర్పిస్తూ అటువంటి భీముణ్ణి చూసి ఆ రాజు ఆశ్చర్యపోతాడు. రాజు భీమును సమీపించి, నీవు స్వామిని మట్టి పుష్పాలతో పూజిస్తున్నావేంటి? నీకు పూజకు పుష్పాలు దొరకడం లేదా అని అడుగుతాడు. అందుకు భీముడు రాజుకు నమస్కరించి, రాజా, మీ వంటి వారు మా దగ్గరకు వచ్చారు. నా అదృష్టం, నా ఇల్లు పావనమైంది. నేను చదువు రానటువంటి మూర్ఖుడను, స్వామిని పూజించడం ఎలాగో తెలియని వాడను, దరిద్రుడను. కుండలు తయారు చేయకపోతే నా కుటుంబం గడవదు. కాబట్టి నేను ఉదయం నుండి సాయంకాలం వరకు కుండలు చేయక తప్పదు. చేతికంటున్నటువంటి మట్టినే పుష్పంగా చేసి ఇలా స్వామివారికి సమర్పించుకుంటూ ఉంటాను అని వివరిస్తాడు. అప్పుడు అతని మాటలు విన్నటువంటి రాజు ఎంతో ఆశ్చర్యపోతాడు. అతని భక్తికి మెచ్చి అతనికి నమస్కరించి తరువాత రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఆ తరువాత కొంతకాలానికి భీముడు సశరీరంగా వైకుంఠానికి చేరుకుంటాడు. వెంకటేశ్వర స్వామి వారు భీముడు భక్తికి మెచ్చి ఇక నుండి ఉదయం ప్రసాదం మట్టి పాత్రలో నివేదించాలని చెప్పి తొండమాను మహారాజుకు కలలో కనిపించి చెబుతాడు. ఈనాటికి కూడా స్వామివారి సన్నిధిలో ఈ ఆచారాన్ని పాటిస్తూ ఓటు అనే రెండు సాదాన్ని మట్టి కుండలోనే ప్రసాదాన్ని నివేదన చేసి స్వామిని ఆరాధిస్తూ ఉన్నారు. ఇక్కడ అక్కడ మాట్లాడడం కూడా శ్రద్ధాభక్తులతో వెంకటేశ్వర స్వామిని అర్చిస్తూ అతను కూడా విష్ణులోకాన్ని చేరుకున్నాడు. పూర్వం అనంతాచార్యులు అనే శ్రీవారి భక్తుడు ఉండేవాడు. అతను శ్రీమానుచార్యులు వారి యొక్క ప్రియ శిష్యుడు. గురువు రామానుజాచార్యులు వారి యొక్క ఆదేశానుసారం అనంతాచార్యులు భార్యతో సహా తిరుమలకు చేరి శ్రీనివాసుని సేవిస్తూ కాలం గడుపుతుంటాడు. అలా రోజు కూడా తిరుమల కొండలన్నీ తిరిగి ఎన్నో అందమైన పుష్పాలను సేకరించి ఆనంద నిలయంలో స్వామి ఎంతో అద్భుతంగా అలంకరించబడి పూల అలంకారంతో దివ్యంగా దర్శనమిస్తూ ఉంటుంది. స్వామివారిని చూసి మురిసిపోతూ ఉండేవారు. అనంతాచార్యులు ఆ రోజు అడవిలో చాలా దూరం వెళ్ళి పూలు కోసుకొని వస్తున్నటువంటి అనంతాచార్యులు వారికి ఒక ఆలోచన వస్తుంది. తానే స్వామివారి పుష్పాలంకరణ కోసం ఎందుకో ఒక ఉద్యానవనాన్ని తయారు చేయకూడదు అని అనుకుంటాడు. అలా చక్కగా రకరకాల సువాసనలతో ఉండేటువంటి కొన్ని పూల మొక్కలను పెంచి వాటిని స్వామికి సమర్పించాలి అని చెప్పి ఆలోచిస్తాడు. అలా ఆలోచన రాగానే స్వామి అందమైనటువంటి పుష్పాలంకరణలో ఊహించుకుని మురిసిపోతుంటాడు. ఈ పనిలో తాను తన భార్య తప్ప మరెవరి సహాయం కూడా తీసుకోకూడదని చెప్పి నిశ్చయించుకుంటాడు. ఇక ఆ తోటకు కావలసినటువంటి స్థలము కోసమై ఒక చెరువును తవ్వడం ప్రారంభించాడు. ప్రతిరోజు కూడా భార్యాభర్తలు ఇద్దరూ ఉదయం స్వామివారి నివేదన అయిన తర్వాత మధ్యాహ్నం వేళలో ఆ చెరువును తవ్వే పనిలో నిమగ్నమయ్యారు. నిప్పులు చిమ్మేటువంటి ఎండను సైతం లెక్క చేయకుండా గడ్డపారతో మట్టిని తవ్వి గంపలో ఎత్తి తన భార్య తలపై పెట్టాడు. ఆ మట్టిని తీసుకుని వెళ్ళి దూరంగా విసిరేసి వచ్చేది. అలా దంపతులిద్దరూ కూడా అదే పనిలో నిమగ్నం అవుతారు. భార్య నిండు శూలాలు కావటం చేత గంపను నెత్తి మీద పెట్టుకుని వెళ్ళి దూరంగా పారేసి మళ్ళా తిరిగి రావడం, మరలా వెనక్కి రావటం చాలా కష్టంగా ఉండేది. కానీ అనంతాచార్యుల వారు మాత్రం వేరే ఎవరి సహాయం తీసుకోకూడదని దృఢమైనటువంటి సంకల్పంతో ఉండటం వల్ల పాపం భార్యకు శ్రమ తప్పలేదు. ఆశ్రిత జన వత్సలుడు అయినటువంటి ఆ శ్రీనివాసుడు అదంతా కూడా చూస్తూ గమనిస్తూ ఉంటాడు. ఆ దంపతులకు ఎలాగైనా సరే సహాయం చేయాలని చెప్పి స్వామివారు అనుకుంటారు. అలా ఆ మరునాడు ఆచార్యులు వారి వద్దకు వచ్చి ఒక చిన్న బాలుడి రూపంలో, తాత, ఇంత మండుటెండలో మీరు ఎంత కష్టపడుతున్నారు, నన్ను కూడా మీకు సహాయం చేయనివ్వండి కానీ అని అడుగుతాడు. దానికి అనంతాచార్యులు వారు మాత్రం అందుకు ఏమాత్రం ఒప్పుకోలేదు. కానీ బాలుడు రూపంలో ఉన్నటువంటి శ్రీనివాసులు మాత్రం పట్టు విడవకుండా ప్రతిరోజు కూడా ఆ దంపతులు మట్లు తవ్వి వేళలో వచ్చి అక్కడి నుంచి వాడు ఆచార్యులు వారు ఆ బాలుడు ఏమాత్రం దగ్గరకు రానిచ్చేవారు కాదు. ఇక ఆచార్యులు వారి పట్టుదల, నిండు శూలాలైన భార్య మట్టి గంప నెత్తిన పెట్టుకొని ఆయాసపడుతూ అంత దూరంలో పారివేయటం, మరలా తిరిగి తిరిగి రావటం ఇవేమీ కూడా అతను గమనించుకొని అటువంటి స్థితిలో లేడు. కేవలం అతని ధ్యాసంతా ఏమిటంటే ఎంత త్వరగా ఈ చెరువు పూర్తవుతుందా, ఎంత త్వరగా పూల మొక్కలు వస్తాయా, ఎంత త్వరగా ఈ పూలతో స్వామిని అలంకరించుదామా అనేటువంటి తపన తప్ప తన శ్రమ గాని భార్య శ్రమ గాని భార్య నిండు చోళాలు అని కానీ ఏమాత్రం అతను అర్థం కావటం లేదు. అయితే భక్త వత్సలుడైన శ్రీనివాసుడికి ఆ దంపతులను చూస్తుంటే ముచ్చట వేస్తుంది. వారి భక్తి పట్ల ఎంతో సంతోషం కలుగుతుంది. కానీ వారి శ్రమను చూసి బాధపడతాడు. ఇక లాభం లేదనుకొని నెమ్మదిగా వెళ్ళి ఆ మహా ఇల్లాలి వద్ద నుండి గంపను తీసుకుంటాడు. ఆమెను కాసేపు పక్కన ఉండమని చెప్పి తాను మట్టి గంపనెత్తి పారవేసే పనిలో పడతాడు. తల పైకెత్తి కూడా చూడలేదు. అంతా చాలా అలా జరుగుతూ ఉండగా కాసేపటికి ఆచార్యుల వాళ్ళకి అనుమానం వస్తుంది. తన భార్య ప్రతిరోజు కంటే ఈ రోజు ఇంత త్వరగా ఎలా రాగలుగుతుంది అనుకుంటాడు. ఇంత వేగంగా గంపను ఎలా ఖాళీ చేస్తుందన్నటువంటి అనుమానం కలుగుతుంది. ఆలోచన రాగానే ఒక్కసారిగా తల పైకెత్తి చూస్తాడు. వెంటనే అతనికి జరుగుతున్నంత అర్థమవుతుంది. ఇంతవరకు ఈ బాలుడా గంపను ఎత్తుకొని వచ్చేది అని అనుకుంటాడు. అంతే, ఆచార్యుల వారికి విపరీతమైన కోపం వస్తుంది. ఎంత వద్దని చెబుతున్నా వినకుండా బారి నుండి గంపను తీసుకునేందుకు ఆ బాలుడిపై విపరీతమైనటువంటి కోపం పెంచుకుంటాడు. ఒక్కసారిగా తన చేతిలో ఉన్నటువంటి గడ్డబారును పైకెత్తి ఎందుకు ఈ విధంగా చేశావని కోపంగా అడుగుతాడు. ఇక ఆ బాలుడు చిరునవ్వుతో ఒక్కసారిగా అక్కడి నుండి పరుగు లెంకించుకుంటాడు. సమాధానం కూడా చెప్పకుండా ఆ విధంగా ఆ బాలుడు వెళ్ళిపోవడం ఆచార్యుల వారికి మరింతగా కోపం తెప్పించేలా చేస్తుంది. ఆవేశంతో ఊగిపోతూ ఆచార్యులవారు గడ్డపారతో బాలుడు వెంట పడతాడు. కనబడినట్లు కనపడితే మాయమైపోతాడు ఆ బాలుడు. ఇక ఆచార్యుల వారికి మరింతగా కోపం పెరిగి చేతిలో ఉన్నటువంటి గడ్డపారను పైకి విసురుతాడు. ఆ విసురుకి గడ్డపార బాలుడికి తగిలి రక్తం కారుతుంది. మరలా మాయమైపోతాడు బాలుడు. ఆ బాలుడికి దెబ్బ తగలడంతో కొంచెం శంకించిన ఆచార్యుల వారు మరలా కనపడకుండా పోతాడా అనుకుని వెనుదిరిగి వెళ్ళిపోతాడు. అయితే ఆ రోజు సాయంకాలం ఆలయంలో ప్రవేశించినటువంటి అనంతాచార్యుల వారికి ఆలయంలో కొంతమంది అర్చకులు ఏదో చర్చించుకోవడం కనిపిస్తుంది. అందరి ముఖాల్లో ఆందోళన నిండి ఉండటం గమనిస్తాడు. అందుకు కారణం ఏమిటని ఒక అర్చకుడును వారిని అడుగుతాడు. ఆనంద నిలయంలోకి తీసుకుని వెళ్ళి స్వామివారి విగ్రహాన్ని చూపిస్తాడు అర్చకులు. అంతే, అక్కడ మాట్లాడే శ్రీనివాసుని దివ్యమంగళ విగ్రహం చిత్రంపై గాయం అయి ఉంటుంది. ధారాళంగా కారుతున్నటువంటి రక్తాన్ని చూస్తాడు. ఆ దృశ్యం చూసినటువంటి అనంతాచార్యుల వారికి జరిగిందంతా కూడా పూర్తిగా అర్థమవుతుంది. స్వామి, ఎంత అపచారం చేశానయ్యా, సాక్షాత్తు నీవని తెలియక ఎంత ప్రయత్నం చేశాను తండ్రి, ఆపద్బాంధవ నన్ను క్షమించు తండ్రి అంటూ స్వామివారిని అర్జిస్తాడు. జరిగిందంతా తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి ఆచార్య పురుషులు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అందులో శ్రీనివాసులు ఆచార్య ద్వారా ఇలా పడిపోయి, అనంతాచార్య, ఇదంతా కూడా నేను ఆడిన నాటకం. నీ భక్తి తత్పరతలను ఈ లోకానికి చాటాలని విధంగా చేశాను. నేను చేసినటువంటి లీలా విశేషం ఇదంతా నా చూపుపై గాయాన్ని గుర్తుగా మా ఇంటి మధ్య ఏర్పడుతుంది. ఆ చుక్కపై ఈ రోజు నుండి పచ్చ కర్పూరపు చుక్కను అలంకరించుకొని భక్తులందరినీ కూడా ఆనందింపచేస్తూ ఉంటాను స్వామి. ఇక అంతా చాలు, జీవితం ధన్యమవుతుంది. ఇక లక్ష నారాయణులకు ఆ పూల తోట ఎంతో ప్రాణపదంగా మారిపోతుంది. ఎంతో అద్భుతమైనటువంటి పూల మొక్కలతో, తెగలతో, రకరకాలమైనటువంటి పుష్పాలతో ప్రకృతి సౌందర్యం మొత్తానికి కూడా అద్దం పట్టేలాగా ఉండేటువంటి ఆ తోటలో విహరించాలని చెప్పి మహాలక్ష్మీదేవికైతే అత్యంత ప్రీతికంగా మారిపోతుంది. అలా వారిరువురు కూడా ప్రతిరోజు రాత్రి వేళల్లో జగన్మాత జగన్నాథుడు తోరు వనంలో విహరిస్తూ ఆటలాడుతూ మైమరిచిపోతూ ఉండేది. అనంతాచార్యుల వారు ఎంతో ప్రేమతో ఎన్నో అందమైనటువంటి పూల మొక్కలను ఎక్కడెక్కడి నుండో తీసుకొచ్చి పెంచుతుంటాడు. రాత్రి వేళలో జగన్మాత ప్రతి పూల మొక్క చెంత నిలుచుని ఆ పుష్పాల అందాన్ని చూసి మురిసిపోతూ ఉండేది. ఇక అనంతాచార్యుల వారైతే ప్రతిరోజు కూడా ఆ పుష్పాన్ని తీసుకుని వెళ్ళి ఆనంద నిలయంలో స్వామివారికి సమర్పించబడి అర్చకులు ఆ పూలతో స్వామివారిని ఎంతో చక్కగా అలాగే స్వామివారి ఉదరాన్ని కూడా ఎంతో దూరంగా అలంకరించేవారు. ఆ యొక్క పుష్ప అలంకరణలో స్వామివారి మరింతగా అత్యంత రమణీయంగా భక్తులకు దర్శనమిచ్చేవాడు. ఇక జగన్మాత అనంతాచార్యులు వారి యొక్క పుష్ప కైకర్యానికి ఎంతో సంతోషించి అతన్ని ఎలాగైనా సరే కనికరించాలి అని చెప్పుకుంటుంది. స్వామివారితో కలిసి, స్వామి, అనంతాచార్యులు మనకెంతో ప్రేమ కథగా అతనిపై దివ్య అనుగ్రహాన్ని కురిపించడం మన ధర్మం కదా అని అంటుంది. అప్పుడు స్వామివారు, ఓ ప్రియసఖి, నీకు పెట్టాలంటే ఎంత అనురాగం, ఎంత ఆప్యాయత, అతని తప్పకుండా కరుణించి అనుగ్రహం సరైందా చెప్పు. అలా రోజులాగానే ఆ రాత్రి కూడా మహాలక్ష్మి దేవి శ్రీనివాసుడు ఉద్యానవనంలో అంతా కూడా విహరించి ఒక చోట అద్భుతమైనటువంటి గులాబీ పూల మొక్కలు కనిపించగా వాటి సౌందర్యానికి ముగ్ధురాలై నిలుచుకుంటుంది. అమ్మవారు అప్పుడు స్వామివారు రెండు గులాబీ పూలను తెంపి తన ప్రేయసికి ఎటువంటి మహాలక్ష్మీదేవికి సేవను అలంకరిస్తాడు. జగన్మాత పూలు అలంకరించుకుంటుంది. అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆమెకు అద్భుతమైనటువంటి మళ్ళీ కనిపిస్తుంది. అందులో నుండి గుప్పెడు మల్లె పూలు తీసుకుని స్వామివారిపై విసురుతుంది. ఇక స్వామివారు కూడా కొన్ని పూలను తెంపి అమ్మవారిపై వేస్తారు. ఆ విధంగా వారిద్దరూ కూడా రాత్రి ఉద్యానవనం అంతా కూడా విహరించి ఎంతో ఆనందిస్తారు. ఇక ఉదయం పూనుకోవాలని చెప్పినటువంటి అనంతాచార్యుల వారు తోట మొత్తం నలిగినటువంటి పూలతో చిందరవందరగా కనిపిస్తుంది. ఎవరో దొంగలు రాత్రి ప్రవేశించి తోటంతా కూడా పాడు చేశారు అనుకుంటారు. అక్కడ కొన్ని పూలను కోసుకుని ఆనంద నిలయంలో స్వామికి సమర్పిస్తారు. ఆ రోజు రాత్రి శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మీదేవి తిరిగి తోడు వస్తారు. ఆ రోజు తోటలో సంపెంగలు, సన్నజాజులు ఇంకా అనేక దివ్యమైన పుష్పాలు అద్భుతంగా కనిపిస్తాయి. ఇక దంపతులిద్దరూ కూడా తోట అంతా తిరుగుతూ ఆడుతూ పాడుతూ గడుపుతారు. స్వామివారిని అందమైన పుష్పాల నుంచి అమ్మవారి సేవను అలంకరించి మురిసిపోతాడు. ఆ తల్లి ఆనందానికి అవధులు ఉండవు. అంతలో తెల్లవారడంతో వారిరువురు కూడా తిరిగి ఆనంద నిలయానికి చేరుకుంటారు. ఉదయాన్నే తోటలోకి అడుగుపెట్టినటువంటి అంతా చాలు, వారి కోపానికి అవధులుండవు. తోటంతా కూడా చిందరవందరగా తుంచి వేసినట్టు పూల మొక్కలతో ఉండటంతో ఆయన ఆ దొంగలు మరలా వచ్చారని చెప్పి అనుకుంటాడు. తనకు అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి లక్ష్మీనారాయణ యొక్క కైకర్యానికి పెంచుతున్నట్లు ఆ పూల తోటను ఈ విధంగా పాడు చేసిన వారిని ఎలాగైనా పట్టుకోవాల్సిందే అనుకుంటాడు. అలా రాత్రి తోటలో ఒక మూల పడుకుంటారు. రాత్రంతా గడిచిపోతుంది. చెప్పటంలో హమ్మయ్య అనుకుంటాడు. తాను కాపలా కాస్తున్నాను కదా అని చెప్పి తెలుసుకుని దొంగలు రాలేదేమో అనుకుంటాడు. అంతలో తెల్లవారుతుంది. తోట మొత్తం మళ్ళీ మాదిరిగానే ఉంటుంది. పూలు మొత్తం ఎక్కడ పడితే అక్కడ విసిరే ఉంటాయి. దొంగలు మాత్రం శబ్దం చేయకుండా వచ్చినట్లున్నారు. నారాయణ, ప్రతిరోజు వారిని పట్టుకునే వరకు కాపలాగా ఉండవలసిందే అనుకుంటాడు. ఆ విధంగా ఎనిమిది రోజులు గడిచిపోతాయి. కానీ ఆ దొంగలు మాత్రం అతనికి దొరకరు. ఆ చోరులు దొరికే విధంగా తనను అనుగ్రహించమంటూ ఆనంద నిలయంలో స్వామి శరణు వేడుకుంటాడు. ఇక దయామయుడు అయిన జగన్మాత స్వామివారితో ఈనాడు ఆచార్యుల వారికి ఎలాగైనా సరే కనిపించాల్సిందే అంటుంది. భక్త వత్సలుడు అయినటువంటి స్వామి కూడా అలాగే రాత్రి కలల్లో ఒత్తు ఒత్తులేసుకుని మరీ దొంగల కోసం ఎదురు చూస్తుంటాడు. ఈ రోజు ఎలాగైనా వారిని పట్టుకోవాల్సిందే అని చెప్పి సంకల్పంతో అతను ఆచార్యుల వారికి రెండు స్త్రీ పురుష ఆకారాలు పూల మొక్కల మధ్య తిరుగాడుతూ కనిపిస్తాయి. సందేహం లేదు, రోజు పూల మొక్కలు పాడు చేస్తుందని చెప్పి అనుకుంటాడు. వారిద్దరూ కూడా ఎంతో దివ్యమైన తేజస్సుతో కనిపిస్తారు. పురుషుడైతే అద్భుతమైన తేజస్సుతో ప్రకాశిస్తుంటాడు. ఆ స్త్రీ అద్భుత సౌందర్యంతో దివ్యాభరణాలతో విరజిల్లుతుంది. వారిని చూసినటువంటి ఆచార్యుల వారు ఒక్క క్షణం మైమరిచిపోతాడు. అతనికి కర్తవ్యం గుర్తుకు వస్తుంది. నెమ్మదిగా వెనక్కి వెళ్ళి వారితో గట్టిగా బంధిస్తాడు. ఎక్కడికి పోతారు అంటాడు. శత విధాలుగా ప్రయత్నిస్తాడు, కానీ సాధ్యపడదు. ఇక జగన్నాటక సూత్రధారి జగన్మాత తన భక్తులతో నాటకాలు ఆడుతుంటారు. అతని బంధం ఎంతో గట్టిదని అతనికి తెచ్చే విధంగా ముచ్చట పడిపోతుంటారు. మరి భక్తుడికి భగవంతుడికి ఉన్న బంధం అంతే కదా. ఆ దొంగలు దొరికారని సంతోషంతో కొంచెం ఏమరపాటుగా ఉండగా ఆ పురుషుడు ఒక్క ఉదుటిన బంధం తెంచుకొని పరిగెత్తి మాయమైపోతాడు. అది తెలుసుకున్నటువంటి ఆచార్యుల వారికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. ఈమె కూడా భర్త వెనకే పరుగెత్తుతుంది. మరింత గట్టిగా పట్టుకుంటాడు. ఇక భార్యను విడిచి ఎలా వెళ్ళిపోతాడా, తిరిగి ఉదయం భార్య కోసం రాకుండా పోతాడా అనుకుంటాడు. ఆమెను గట్టిగా పట్టుకొని ముందుకు నడిపించి ఆ తోటలో ఒక సంపెంగ మొక్క దగ్గర బంధిస్తాడు. అప్పుడు ఆమె తనకు విడిచి పెట్టమని చెబుతుంది. ఉదయం చూద్దాంలే అనుకుంటూ వెళ్ళి కునుకు తీశాడు. అలా తెల్లవారుతుంది.
ఆనంద నిలయంలో తలుపులు తీసి అర్చక స్వాములు నిశ్చేష్టుల వారి నోట మాట రాదు. శ్రీనివాసులు వక్షస్థలంపై ఉండవలసినటువంటి జగన్మాత బంగారు ప్రతిమ కనిపించకుండా ఆందోళన చెందుతారు. ఏమిటి వైపరీత్యం, ఇంతటి విపరీత బుద్ధి ఎవరికి పుట్టింది అని అనుకుంటారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆకాశవాణి రూపంలో ఇలా పలుకుతాడు. మీరేమీ బాధపడని అవసరం లేదు. నా ప్రియసఖి అనంతాచార్యుల వారి తోటలో బంధింపబడి ఉంది. మీరందరూ వెళ్ళి ఆమెను సగౌరవంగా తీసుకురమ్మని చెబుతాడు. వెంటనే అర్చకులందరూ కూడా పరుగు పరుగున తోటకు వెళ్ళగా అక్కడ సంపంగి మొక్క దగ్గర బంధింపబడి ఉన్నటువంటి మహాలక్ష్మి బంగారు ప్రతిమ కనిపిస్తుంది. జరిగిందంతా తెలుసుకుని ఆశ్చర్యపోయారు. తనకు ఏమీ తెలియదని అర్చకులతో మొరపెట్టుకుంటాడు. అప్పుడు అర్చకులందరూ కూడా అనంతాచార్యులతో సహా అలివేలు మంగమ్మను పలు విధాలుగా స్తుతిస్తూ ఒక పూల గంపలో పెట్టుకొని ఆలయానికి తీసుకొస్తారు. ఆనంద నిలయంలోకి ప్రవేశించగానే శ్రీనివాసులు ఆకాశవాణి రూపంలో ఇలా పలుకుతాడు. అనంతాచార్యులకి నాకు పూల తోటలో తెచ్చినట్లు నీకు కన్యాదాతవై నాకు మామగా నిలిచావు. నీ యొక్క పుష్ప కైంకర్యానికి మేమిరువురు కూడా ఎంతో ఆనందించాము. ఇదంతా కూడా మేము చేసినటువంటిదే అని అంటాడు. అప్పుడు ఆ పొలంలో నుండి అమ్మవారు క్షీర సముద్రతను తిరిగి యథాప్రకారంగా శ్రీవారి వక్షస్థలాన్ని అలంకరిస్తుంది. అనంతాచార్యుల వారి జన్మ ధన్యమవుతుంది. జగన్మాత మహాలక్ష్మీదేవికి అలాగే శ్రీవారికి తన భక్తులంటే ఎంతో అనురాగం, ఆప్యాయత. చూశారు కదా, స్వామివారిని నిత్యం మనం కొలుచుకుంటే స్వామివారు ఎప్పుడూ కూడా మన యందే ఉండి మనకి కష్టం రాకుండా చూసుకుంటారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.